అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం ఉన్నత పర్వతము ఎక్కుము, యెషయా నలభై తొమ్మిది. సీయోను సువార్త ప్రకటించుచున్నదాన ఉన్నత పర్వతము ఎక్కుము, యెరూషలేమా సువార్త ప్రకటించుచున్నదాన బలముగా ప్రకటించుము, భయపడక ప్రకటింపుము. ఇదిగో మీ దేవుడని యూదా పట్టణములకు ప్రకటించుము. Praise lord. ఒకప్పుడు నేను అంటే నాకు పాపక్షమాపణ అనుభవం లేనప్పుడు, ప్రభు ఇచ్చిన రక్షణానందాన్ని అనుభవించక పూర్వం నేను క్రైస్తవురాలను అని చెప్పుకోవటానికి సిగ్గు, భయం కలిగేవి. కానీ ఎప్పుడైతే నా పాపాల నిమిత్తం మరి ప్రభు యొక్క క్షమాపణ అనుభవించి రక్షణానందంతో నింపబడ్డాను, అప్పటి నుండి ఆయన గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని తెలుసుకుంటూ వచ్చాను. ఆ సిగ్గు, ఆ భయం తొలగిపోయాయి. నా హృదయంలోనికి గొప్ప ధైర్యం వచ్చింది. అనేక ప్రదేశాల సువార్త కూడికలకు పిలువబడుతున్నప్పుడు ఆ గ్రామాల్లోని కాపరులు చాలా భయపడుతూ ఉంటారు. ఆ గ్రామం చాలా గడ్డిది, ఈ ఊరి వారు చాలా కఠినాత్ములు, సువార్తను అంగీకరించరు, ఎదిరిస్తారు, తరిమేస్తారు, అమ్మగారు చాలా జాగ్రత్త అంటూ ఉంటారు. నిజమే. అలాగనే యూదా పట్టణాలు అంటే మరి దేవుని పేరట ఉంటూ నామకార్థ స్థితిలో ఉండిపోతూ ఉన్న ప్రజలకును లేకపోతే కొన్ని సంఘాల వారికి దేవుని గురించి ప్రకటించవలసి ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో సు సువార్త ప్రకటించడం కాస్త కష్టమే. కానీ మన ప్రభు మార్కు సువార్త పది ఇరవై ఏడులో చెప్పబడినట్లుగా అసాధ్యాలను సాధ్యపరచు దేవుడు కదా. అలాగే మొదటి కొరింథీ ఒకటి పద్దెనిమిదిలో చెప్పబడిన ప్రకారం సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనమే, కానీ రక్షించు నిమిత్తము అది దేవుని శక్తి. అంతేకాదు, ఉన్న ప ఉన్నత పర్వతాలను అధిరో అధిరోహించగలిగే అవకాశాలు ఆ పరిస్థితుల ద్వారానే దొరుకుతాయి కదా. అవును, ఆమె. మరో ప్రాముఖ్యమైన విషయం అపోస్తల కార్యం పద్నాలుగు రెండులో చెప్పబడినట్లుగా ప్రభువును ఆనుకుని ధైర్యంగా సువార్త ప్రకటిస్తే ప్రభు అట్టి వారి చేత సూచక్రియలు, అద్భుతాలు చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యం ఇస్తూ ఉంటారు. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఉన్నత పర్వతములను ఎక్కునట్టి ధైర్యం, సువార్త ప్రకటించుటకును బలముగా ప్రకటించుటకును భయం భయపడక ప్రకటించుటకును నన్ను మమ్మను పురుకొల్పునట్టి పరిశుద్ధాత్మ శక్తిని ఈ అంచె దినముల్లో, దుర్దినముల్లో మా ಎಲ್ಲరికీ అనుగ్రహించమని బ్రతులాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.